ఇప్పుడు మనం ఎగ్జాంపుల్కి 78 మైనస్ 49 తీసుకుందాం ప్రాబ్లం. ఇప్పుడు మనకి వన్స్ ప్లేస్లో 8 ఉంటుంది కాబట్టి బౌల్లో మనం 8 స్టిక్స్ తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇప్పుడు చేసేటప్పుడు మనం వన్స్ ప్లేస్ నుంచి చేస్తాం కాబట్టి 8 నుంచి 9 సబ్ట్రాక్ట్ చేయాలి. కానీ 9 చేద్దామంటే ఇక్కడ ఉండవు కాబట్టి మనం బారో తీసుకుంటున్నాం. బారో తీసుకుంటుంటే ఈ స్టిక్లో 10 ఉంటాయి అన్నమాట. ఇది తీసుకుంటే 1, ఇవి బారో తీసుకుంటాం. ఇక్కడ 7 ఉన్నాయి మేడం. 1, 2, 3, 4, 5, 6, 7. 7 నుంచి 1 స్టిక్ తీసుకుంటాం మేము బారో. కాబట్టి ఇవన్నీ అయితే 1, 2, 3, 4, 5, 6 అవుతాయి.
6 టెన్స్ మిగిలాయి.
6 టెన్స్ మిగిలాయి.
7 టెన్స్లో 1 టెన్ని మీరు తీసుకొని
బారో తీసుకుంటే 6 టెన్స్ మిగిలాయి కాబట్టి 7ని క్రాస్ చేసి మనం 6 అని రాసుకుంటాం. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ 8 ఉన్నాయి మేడం.
8 ఉన్నాయి.
9,
ఇప్పుడు 1 10 is equal to 10 ones.
10, 10 ones. So ఈ 8కి ఇవి యాడ్ చేస్తాం కాబట్టి 10.
10 వేస్తున్నారు. 10.